హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ మోడల్ అండి. Two thousand nine model diesel version Vista car. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఫ్యామిలీ యూజ్డ్ కార్ అండి. చిన్న చిన్న డెంటింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి, కానీ ఇంజన్ సైడ్ ఏం ప్రాబ్లమ్స్ లేవండి. టూ థౌజండ్ నైన్ మోడల్ కానీ చాలా నీట్గా అయితే ఉంది. ఫోర్ టైర్స్ కూడా న్యూ టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సెంటర్ లాకింగ్ అవైలబుల్గా ఉంది. రెండు కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కంపెనీతో పాటుగా వచ్చిన కీసే. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి ఇదైతే. కొత్త బ్యాటరీ ఇన్స్టాల్ చేశారు రీసెంట్గా. సర్వీస్ రికార్డ్ కూడా ఉందండి. షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. మొత్తం ఫ్యామిలీ యూజ్డ్ కార్ కాబట్టి ఇది ఇంటికి ఇష్టం అని చెప్పొచ్చు. టూ థౌజండ్ నైన్ మోడల్ కార్కి అయితే కొత్త టైర్స్, కొత్త నీట్గా కూడా అన్ని. బంపర్ అయితే బ్యాక్ బంపర్ అయితే మార్చారు, కొత్త బంపర్ అయితే ఉంది. హెడ్ ల్యాంప్స్ కూడా మొత్తం కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి. కార్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ మోడల్ అయితే దీన్ని వచ్చేసి టూ థౌజండ్ టెన్ రిజిస్ట్రేషన్ అయితే ఉంది. నీట్గా మెయింటైన్ చేశారు. నాన్ నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. ఫ్రంట్ బంపర్ కూడా కొత్త బంపర్ అయితే ఉంది. మీకు కొనాలి అనుకుంటే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వెబ్సైట్ కూడా ఉంటుంది, W W dot resale cars dot co dot in. అదైతే డిస్క్రిప్షన్లో సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత డిస్క్రిప్షన్లో కనపడుతుంది. దాంతోపాటుగా మీరు కామెంట్ కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత కామెంట్ చేసేప్పుడు కూడా మీకు W W dot resale cars dot co dot in అని కనపడుతూ ఉంటుంది. కామెంట్స్లో పిన్ చేసి పెడతాము. అదే ఆ వెబ్సైట్ని క్లిక్ ఇస్తే మీకు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా వస్తుంది. దాంట్లో చాలా కార్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. డైరెక్ట్ లొకేషన్కి వచ్చి కార్ చెక్ చేసుకొని చూసుకోవడం అయితే మంచిది. పవర్ విండోస్ అయితే ఫ్రంట్ రెండు ఉంటాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుందండి. బ్యాక్ రెండు కూడా మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయి. మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెబ్సైట్లోనైతే లొకేషన్ చూసి డైరెక్ట్గా కొను.